Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Air India flight crash అయిపోయిన తర్వాత దానిపైన ఎన్నో రకాల అనుమానాలు రావడం మనం చూస్తున్నాం. అంటే ఏ విధంగా జరిగిందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు అందరి అనుమానం కూడా టర్కీ పైకి వెళ్ళిపోయింది. ఈ క్రాష్ వెనకాల టర్కీ ఏమన్నా ఉందేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. అందులో భాగంగానే రామ్దేవ్ బాబా కూడా ఇదే ఒపీనియన్ని మీడియా ముందు చెప్పడం జరిగింది, టర్కీ హస్తం ఉందని చెప్పేసి. టర్కీకి ఫ్లైట్ క్రాష్కి సంబంధం ఏంటి? మరి నిజంగా మన ఉండే అవకాశం ఉందా సార్?
యా, ముందు నుంచి కూడా మనకి పాకిస్తాన్కి యుద్ధం వచ్చినప్పుడు టర్కీ మీద ఇండియాలో ఉన్న సిటిజన్స్ అందరూ కూడా తీవ్ర ఆగ్రహవేశాలు వ్యక్తం చేశారు. ఎందుకంటే ఓపెన్గా టర్కీ పాకిస్తాన్కి అండగా నిలిచింది. టర్కీ ప్రధానమంత్రి కూడా పాకిస్తాన్కి అండగా నిలుస్తూ ప్రకటన ఇచ్చాడు. అయితే టర్కీకి పాకిస్తాన్కి మధ్య డిఫెన్స్ అగ్రిమెంట్స్ చాలా ఉన్నాయి. వాళ్ళు టర్కీలో తయారయ్యే వెపన్స్లో దాదాపు more than fifty percent shipment అనేది పాకిస్తాన్కి వెళ్తుంది. అయితే జాయింట్గా వాళ్ళు డ్రోన్ ప్రొడక్షన్ కూడా జాయింట్గా కలిసి ప్రొడక్షన్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. అయితే మనకి ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఇండియా మీద దా దాదాపు నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు డ్రోన్స్ని మన దేశం మీద ప్రయోగించింది. మన దేశంలో ఉండే మిలిటరీ ఇన్స్టాలేషన్స్ మీద, ఎయిర్ బేసెస్ మీద, ఈవెన్ సివిలియన్స్ మీద కూడా డ్రోన్స్ని వాడింది. ఈ డ్రోన్స్లో ప్రధానంగా బేరక్తర్ టీబీ టూ అనే ఒక రకమైన డ్రోన్ ఎక్కువగా ఉపయోగించారు. ఇవి ఇది టర్కీ నుంచి వచ్చిందే. ఇందులో ఏంటంటే ఒకటి సర్వైలెన్స్కి, రెండు మన దేశంలో నేను చెప్పిన ఇందాక చెప్పిన ప్రదేశాల మీద బాంబుల్ని వేయడానికి, ఈ మిసైల్స్ని వేయడానికి డ్రోన్స్ని ఉపయోగించారు. సో ఇది వీటిని దాదాపు అన్ని డ్రోన్స్ను కూడా మనం గాల్లోనే కూలగొట్టేయగలిగాము. దానివల్ల మనకి డ్యామేజ్ ఎక్కువ జరగలేదు. కానీ ఇదేంటంటే లో కాస్ట్ వార్ఫేర్ అంటారు, డ్రోన్ వార్ఫేర్. మొన్ననే మనం ఉక్రెయిన్లో కూడా నూట పంతొమ్మిది డ్రోన్స్ని సైలెంట్గా వాళ్ళు పద్దెనిమిది నెలల ఆపరేషన్ చేసి రష్యన్ భూభాగంలో నుంచే ఆ ఎయిర్ బేసెస్ దగ్గర నుంచే ఎయిర్ బేసెస్ని దెబ్బకొట్టగలిగారు వాళ్ళు. సో అలాగా ఈ డ్రోన్ టెక్నాలజీలో టర్కీ చాలా ముందంజలో ఉంటుంది. అందుకని పాకిస్తాన్కి టర్కీ ఓపెన్గా ఉంది కాబట్టి టర్కీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఇండియాలో ఉద్యమం అనేది లేసింది. టర్కీకి సంబంధించిన వస్తువుల్ని ఇండియాలో వాడడం, టర్కీ నుంచి యాపిల్స్ కావచ్చు, మిగతా వస్తువుల్ని వాడడం అనేది మేము బ్యాన్ చేస్తున్నాం అని చెప్పారు. అట్లాగే టర్కీకి మన ఎక్స్పోర్ట్ను కూడా ఆపేయాలని డిమాండ్స్ వచ్చాయి. సో ఈ అట్లాగే టర్కీకి మన వాళ్ళు వెళ్తున్న ప్రయాణికులు ఎవ్రీ ఇయర్ వేలల్లో లక్షల్లో ఉన్నారు. దాన్ని అంతా కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. సో ఈ నేపథ్యంలో గవర్నమెంట్ కూడా రంగంలోకి దిగి టర్కీకి సంబంధించిన కొన్ని కంపెనీల మీద కూడా నిషేధం అనేది విధించింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక వార్త, మొన్న కూలిన Boeing seven eight seven hyphen eight అనే డ్రీమ్ లైనర్ విమానానికి సంబంధించి టర్కీ హస్తం ఉంది, టర్కీనే ఏదో చేసింది. ఎందుకంటే ఈ ఈ విమానం రెండు వేల పద్నాలుగులో టాటా వాళ్ళ చేతిలోకి, ఎయిర్ ఇండియా వాళ్ళ చేతిలోకి వచ్చింది. సో దాదాపు పదకొండేళ్లుగా ఎటువంటి ప్రమాదానికి చోటు లేకుండా పోయింది. ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం తర్వాత ఎందుకు జరిగింది ఈ స్థాయి ప్రమాదం? ఈ స్థాయి ప్రమాదం అనేది అసలు ఈ మధ్యకాలంలో ఎప్పుడు జరగలేదు ఇండియాలో. ఎందుకు జరిగిందంటే ఖచ్చితంగా దీని వెనుక కుట్రకోణం ఉంది, ఏదో ఒక కుట్రకోణం అయితే ఉంది. ఇంత దారుణమైన ఫెయిల్యూర్ అయితే జరగదు అనేది అందరూ అంటున్నారు. ఇప్పుడు రామ్దేవ్ బాబా ఓపెన్గా టర్కీ దీని వెనక ఉందంటున్నాడు. దీనికి రీజన్ ఏంటి అసలు చెప్పడానికి ఏదో ఒక రీజన్ అయితే ఉండాలి కదా. ఈ రీజన్ ఏంటనేది చూసినప్పుడు ఈ Boeing seven eight seven hyphen eight అనే రకం విమానం ఏదైతే ఉందో దీన్ని మెయింటెనెన్స్ అంతా కూడా టర్కీనే చూస్తుంది. కాబట్టి టర్కీ ఏదో దాంట్లో ఫాల్ట్ ఉండేట్టుగా కా రాంగ్ కాన్ఫిగరేషన్, అదేంటంటే రెక్కల్లో ఫ్లాప్స్ అంటారు, ఈ ఫ్లాప్స్ కాన్ఫిగరేషన్ కానీ తప్పుగా ఉంటే పవర్ అనేది ఇంజన్లకు అందదు. రెండు ఇంజన్లు ఉంటాయి, రెండు ఇంజన్లకు పవర్ అందనప్పుడు థ్రస్ట్ అనేది ఉండదు. సో ఆ రకంగా చిన్న కాన్ఫిగరేషన్, ఎందుకంటే అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు లో ఉండే రన్వే అనేది ఒకే రన్వే ఉంటుంది, మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల రన్వే. ఈ ఈ రన్వేలో మామూలుగా అక్కడ వెదర్ కండిషన్స్ ఆ రోజు నలభై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది, థిన్ ఎయిర్ ఉంటుంది. థిన్ ఎయిర్ ఉన్నప్పుడు థ్రస్ట్ అనేది, పవర్ అనేది ఎక్కువగా ఉండాలి. సో వీళ్ళు కాన్ఫిగరేషన్ అనేది మైనర్ ఎర్రర్ ఉన్నా కూడా కూలే అవకాశం ఉందని ఎక్స్పర్ట్లు, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. సో ఈ కాన్ఫిగరేషన్ ఎవరు చూస్తారు? ఈ టర్కీ కంపెనీనే చూస్తుంది. కాబట్టి వాళ్ళు కావాలనే రాంగ్ కాన్ఫ కాన్ఫిగర్ చేశారు, దానివల్లనే ఈ ప్రమాదం జరిగిందనేది ఇప్పుడు వస్తున్న వార్త. అయితే టర్కీ కంపెనీ దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది, మేము ఈ seven eight seven Boeing seven eight seven చేయట్లేదు, బోయింగ్ త్రిబుల్ సెవెన్ చేస్తున్నాము, అది వేరే రకమైన విమానం, దాన్ని చేస్తున్నాం కాబట్టి కానీ దీన్ని చేయట్లేదు అని చెప్తున్నారు. అంటే ప్రధానంగా ఎంఆర్ఓ అంటారు. ఎంఆర్ఓ అంటే మెయింటెనెన్స్, రిపేర్ అండ్ ఓవర్హాలింగ్, ఈ మూడు రకాలని కలిపి ఎంఆర్ఓ అంటారు. ఇది Turkish airlines and Celebi aviation ఈ రెండు కలిపి ఈ ఇది చేస్తున్నట్టుగా చెబుతున్నారు. అది కూడా ఎయిర్ ఇండియా లైసెన్స్ వాళ్ళ అంటే ఒప్పందం అగ్రిమెంట్ అనేది క్యాన్సిల్ చేసింది ఈ పాకిస్తాన్ వార్ తర్వాత. కాబట్టి పర్టికులర్ విమానాన్ని వాళ్ళైతే చేయలేదు అనేది వస్తున్నాయి. కానీ ఓవరాల్గా తీసుకుంటే మనకి ఎయిర్ ఇండియా విమానాలకు సంబంధించి ఈ సెలబ్ సెలబీ అనే ఒక కంపెనీ, ఇది ముందు Celebi airport services India private limited దీని పేరు. సో ఇది గ్రౌండ్ హాలింగ్ సర్వీసెస్ అయితే తొమ్మిది ఎయిర్పోర్ట్లకి కలిగిస్తుంది ఇండియాలో. ఒకటి బెంగళూరు, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, చెన్నై, అహ్మదాబాద్, గోవా, కోచి, కన్నూరు. ఇప్పటికి కూడా ఇవి చేస్తుందని చెప్తున్నారు. దీని మీద అయితే ఈ మధ్య మన బీసీఏఎస్ అంటే bureau of civil aviation service సంస్థ ఏదైతే ఉందో ఈ సంస్థ ఒప్పందం రద్దు చేసింది. ఇది కోర్టులో కోర్టుకు వెళ్ళింది. ఈ సెలబీ అనే టర్కిష్ సంబంధించిన సంస్థ ఢిల్లీ హైకోర్టులో కేసు వేసింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు సర్వీసు అందిస్తున్నారా లేదా అనేది ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. మామూలుగా వీళ్ళు ఎలాంటి సర్వీస్ అందు దాదాపు ఇండియాలో యాభై ఎనిమిది వేల ఫ్లైట్స్ పర్ ఇయర్కి వీళ్ళు ఈ గ్రౌండింగ్ సర్వీస్ అంటే గ్రౌండ్ సర్వీసెస్ చేస్తారు. ఇవి ఏమేమి చేస్తారంటే ప్యాసింజర్ హ్యాండ్లింగ్, ప్యాసింజర్ సెక్యూరిటీ కావచ్చు, ప్యాసింజర్ హ్యాండ్లింగ్ అంతా వీళ్ళే చేస్తారు. అలాగే బ్యాగేజ్ హ్యాండ్లింగ్ కూడా వీళ్ళే చేస్తారు. అట్లాగే కార్గో హ్యాండ్లింగ్ అంటే ఐదు లక్షల నలభై వేల టన్నులు పర్ ఇయర్ కార్గో హ్యాండ్లింగ్ కూడా వీళ్ళే చేస్తారన్నమాట. అంటే aircrafting service facility, cleaning, load maintenance capabilities ఇవన్నీ కూడా టర్కిష్ కంపెనీ సంబంధించి చూస్తుందన్నమాట. దీన్ని క్యాన్సిల్ చేసి ఎయిర్ ఇండియా శాట్స్ అనే సంస్థకు, తర్వాత బర్డ్ ఫ్లైట్ సర్వీసెస్ అనే సంస్థకు అప్పగించాం ఈ మధ్యనే ఒక వన్ మంత్ బ్యాకే అనేది ఇండియన్ ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఇండియన్ ప్రభుత్వం ఆరోపించట్లేదు, కానీ మన రామ్దేవ్ బాబా లాంటి వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే గ్రౌండ్ హ్యాండ్లింగ్ సర్వీసెస్ తొమ్మిది ఎయిర్పోర్ట్లలో ఇంక్లూడింగ్ అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లు దీనికి ఇవ్వడం, ఎందుకంటే దీని ఎంప్లాయీస్ పదివేల మందికి పైన ఉన్నారు. సో వీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి ఈ తొ ఈ తొమ్మిది ఎయిర్పోర్ట్లలో ఇప్పుడు తాత్కాలికంగా సేవలను ఆపినా కూడా వాళ్ళ మనుషులైతే అక్కడ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా చేయించుండొచ్చు కదా. ఈ ఇది కాన్ఫిగరేషన్లో చిన్న మ్యా మేనేజ్మెంట్ మిస్మేనేజ్మెంట్ చేస్తే చాలు నీకు ఫ్లైట్ అనేది ఇదవుతుంది. ఈ మధ్యనే నేను ఒక సినిమా చూశాను, అందులో ఇదే జరుగుతుంది. అంటే ఒకే ట్రాక్లో రెండు ఫ్లైట్లు వచ్చే విధంగా వాడు కాన్ఫిగరేషన్ సెట్టింగ్స్ చేస్తాడనమాట. సో దాన్ని చివరి నిమిషంలో ఎలా ఆపారనేది ఆ సినిమా అనమాట. ఎందుకంటే రెండు ఫ్లైట్లను ఢీకొట్టి చేయడానికి. అట్లాగే జీరో డే అనే ఒక వెబ్ సిరీస్ కూడా వచ్చింది, మన రాబర్ట్ డీరన్ అది. డీరే దాంట్లో కూడా ఇంతే. దాంట్లో కూడా ఏంటంటే మొత్తం ఈ ఎలక్ట్రికల్గా ఉన్న జిపిఎస్ సిస్టమ్స్ని వాళ్ళు హైక్ చే హ్యాక్ చేసి దాన్ని కానీ మ్యానిపులేట్ చేస్తే అనేక ఫ్లైట్స్ తర్వాత ట్రైన్స్ ఇవన్నీ కూడా యాక్సిడెంట్కి గురయ్యే అవకాశం ఉంది. సో టెక్నాలజికల్గా ఇవాళ ఈ కాన్ఫిగరేషన్ సెట్టింగ్స్ని మార్చడం అనేది పెద్ద విషయం అయితే కాదు ఇవాళ ఉన్న టెక్నాలజికల్ వార్ఫేర్లో. టర్కీకి ఆ కైండ్ ఆఫ్ టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. అందువని పాకిస్తాన్ ఇలా చేసి ఉండదా అంటే చెప్పలేము, చేసి ఉండొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ ఇండియాకి పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం అలాగే ఉంది. మీరు నీళ్ళు ఆపితే మేము మీ ఊపిరి ఆపుతామని వాళ్ళు పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం ఇండస్ వాటర్ ట్రీటీని ఇప్పటికి కూడా అబేయన్స్లో పెట్టాము, తర్వాత ట్రేడ్ ఆపేసాము, వాళ్ళకి మనకు డిప్లొమాటిక్ రిలేషన్స్ ఆగిపోయినాయి, ట్రావెల్ ఆగిపోయింది. సో పాకిస్తాన్ మీద రకరకాల ప్రెజర్ మనం ఇండియా తీసుకొని వస్తూనే ఉంది. సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఇండియాని ఇబ్బంది పెట్టే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్లో పాకిస్తాన్లో బిఎల్ఏ కానీ అంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ కానీ, టీటీకే టీటీపీ అంటే తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే సంస్థ, ఈ రెండు టెర్రరిస్టు సంస్థలు ఈ రెండు కూడా పాకిస్తాన్ని ఇబ్బంది పెడుతున్నాయి, రో వందలాది మందిని చంపుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ రెండు సంస్థలకు కూడా ఇండియా సహకారం ఉందని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అందువల్ల ఇండియాలో కూడా ఇలాంటి పనులు పాకిస్తాన్ చేయదా అంటే ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది, పాకిస్తాన్కి టర్కీ అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో అసలు ఇండియా టర్కీకి ఎందుకు ఈ హ్యాండ్లింగ్, గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఇంపార్టెంట్ కదా, గ్రౌండ్ హ్యాండ్లింగ్ సర్వీసెస్ కానీ ఫ్లైట్ల మెయింటెనెన్స్ సర్వీసెస్ కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్. అటువంటి ఇంపార్టెంట్ దాన్ని ఎందుకు అసలు మోడీ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది, ఇంతకాలం ఎందుకు ఇచ్చింది, వాళ్ళకి తెలియదా పాకిస్తాన్కి ఇది ఎప్పటి నుంచో సహాయం చేస్తుంది తెలియదా అన్న విమర్శలు మోడీ ప్రభుత్వం మీద వస్తున్నాయి.